హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర టమాటా కర్రీ చేస్తున్నా. ఈ గోంగూర టమాటా అనేది చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఎర్ర గోంగూర బాగా పుల్లగా ఉంటుంది కదా, టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. గోంగూర అయితే ఇంకా మా చెట్ల నుంచి తీసుకొని మొత్తం శుభ్రంగా చూసుకున్న తర్వాత నీట్గా కడిగి అయితే ఇలా పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలన్నీ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిర్చి ఇవైతే వేసుకొని ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇంకా దీనిలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుంది. నేను అందుకోసం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఈ గోంగూరలో అయితే ఇంకా మా అమ్మ పసుపు అనేది అస్సలు వేయదు. కర్రీ కానీ పచ్చడి అయినా ఏది వేయదు. ఏది చేసినా కూడా గోంగూర అంటేనే పసుపు అనేది అసలు లేదనమాట. కానీ నేనైతే వేస్తున్నా ఇప్పుడు. ఆ టేస్ట్ అనేది తగ్గిపోతుందంట, అందుకోసమని గోంగూరలో అయితే మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు వేయదు. సో గోంగూర అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇంకా వేసుకోవాలి. మనకు ఆకులు ఆకులు బారుగా ఉన్నాయి అలా వేస్తే ఆకుల్లాగా కనిపిస్తుంది అని చెప్పి నేను కట్ చేసి వేసాను. మా పాప అయితే తీసి పక్కన పెడుతుందని. ఇంకా కొద్దిగా కళ్ళుప్పు వేసి ఇంకా కలిపితే తొందరగా మగ్గిపోయి కర్రీ అయితే తొందరగా అవుతుంది అనమాట. ఈ ఉప్పు అనేది బాగా కలిసేంత వరకు కలిపి ఇంకా మూత పెట్టి అయితే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మంచిగా ఇలా వాటర్ అనేది వచ్చింది చూడండి. ఇంకా ఇప్పుడైతే టమాటా ఒక రెండు టమాటాలు అయితే బాగా పండిన టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా ఈ టమాటాలో కూడా వాటర్ ఉంటుంది కదా, మనం కల్లుప్పు వేయడం వల్ల వాటర్ అనేది రిలీజ్ అయ్యి తొందరగా ఉడికిపోతుంది. టూ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఇంకా కొంచెం ఉడకాలి టమాటా అనేది. ఈ ఎర్ర గోంగూరలో టమాటా వేయడం వల్ల అది బాగా పులుపు ఉంటుంది కదా, ఇంకా టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మా పాప లంచ్ బాక్స్ కోసమని మార్నింగ్ అయితే వండుతున్నా ఈ గోంగూర. ఇంకా ఇంకో గోంగూర ఆకులు కనపడితే తీసి పక్కన పెట్టకుండా ఇలా కట్ చేసుకుని వేసుకుంటా. ఏ ఆకుకూరైనా తీయకుండా ఇలా కట్ చేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. గోంగూర అయితే చాలా పుల్లగా ఉంటుంది కదా, కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టి అయితే ఇంకా పూర్తిగా సిమ్ చేసి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఈ టమాటా వేసాం కదా, అదైతే బాగా ఉడికిపోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇలా ఆయిల్ అయితే సపరేట్ అయినప్పుడు పైనుంచి కొద్దిగా కరివేపాకు ఫస్ట్ అయితే వేయలే కదా, ఇలా పైనుంచి వేయడం వల్ల కరివేపాకు, ధనియా పౌడర్, కరివేపాకు అయితే వేసా. ఇంకా ఫ్లేవర్ అనేది మనం మూత పెట్టి ఇంకా సిమ్లో పెడతాం కదా, ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది కర్రీకి. అందుకే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. సో చూడండి ఇంకా కర్రీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.